ఇది గురువారం పూజ అనమాట. ఇలా ఉమ్మెత్త పూలు అయితే 5 పువ్వులు పూసినాయి అండి ఇవాళ. చక్కగా ఇవాళ అయితే గురువారం కదా, సాయినాథుడికి గులాబీ పూలతో అయితే అలంకరణ చేసుకుంటున్నాను. మందార పూలు చూసారా ఎంత బాగా పూసినాయో అసలు. నేను మందార పూలు, ఎరుపు పూలు ఏ ఉన్నా వినాయకుడికే పెట్టుకుంటానండి ఎక్కువ. చామంతి పూలు ఇవి వాడపల్లి నుంచి తెచ్చాను. అసలు ఎంత బాగున్నాయంటే అంత పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. ఇది మంత్రపుష్పం పూసింది, అందుకని చెప్పేసి వినాయకుడికే పెడుతున్నాను అనమాట. ఫస్ట్ పువ్వు పూస్తే తీసుకొచ్చి ఆయనకే పెడతానండి నేనైతే. తర్వాత పూసినవన్నీ మిగతా దేవుళ్ళకి కూడా పెడతా ఉంటాను. ఒకటే ఉన్నప్పుడు మాత్రం వినాయకుడికే పెట్టుకుంటాను. ఇదిగోండి ఇలా గులాబీలు బాగున్నాయి కదా, అందుకని నేనైతే ఇది టాటాయిస్ అనమాట. ఇది కూడా ఎవరో గిఫ్టే ఇచ్చారు అది, అందుకని రోజు పూజ చేసే ముందు కొంచెం అంత నీళ్ళు అయితే దాంట్లో వేస్తాను. పక్కన కనిపించే ఆంజనేయ స్వామి ఉన్నారు కదా, అది ఎప్పుడో మాడబడుచు గారు ఇక్కడ మధ్య ఆంజనేయ స్వామి అని ఉంటారు అనమాట. అక్కడికి వెళ్ళి తెచ్చి ఇచ్చారు. అందుకని ఇంకా అది సెంటిమెంట్గా ఫీల్ అవుతూ అలాగే ఉంచుకుంటా. మ్యాక్సిమం నేను ఎవరిచ్చినా ఏమీ ఇచ్చేయనండి, అన్నీ ఉంచుకుంటాను. అంటే కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళు ఇచ్చింది మనం చేసేది ఏంటి అని వేరే వాళ్ళకి గిఫ్ట్గా ఇచ్చేయడము ఏదో ఒకటి సంథింగ్ చేసేస్తూ ఉంటారు. నేను కళ్ళతో చూస్తూ ఉంటా. ఇదైతే ధూపం. మేము ధూపం గురువారం శుక్రవారం 2 రోజులు వేస్తాను, మంగళవారం ఆదివారం కూడా వేసుకుంటానండి. ఇవి అంబికా ధూప్ స్టిక్స్ అన్నమాట. ఇవి తెచ్చుకుంటా, ఎందుకంటే అంబికా వాళ్ళు మా దగ్గరే అన్నమాట. మా దగ్గర ఉన్న వాళ్ళే మేము తెచ్చుకోకపోతే ఎలా అని చెప్పేసి ఇది అంబికా అతిశయ్ అని అపార్ట్మెంట్ కల్చర్స్ వాళ్ళకే వస్తాయి. నేను పొయ్యి వెలిగించట్లేదు కాబట్టి ఇవి తెప్పించుకుంటాను అనమాట. ఆల్టర్నేటివ్ ఎప్పుడన్నా లేకపోతే ఇలాగైతే ధూపం వేసుకోవడానికి వీటిని వాడతా. మ్యాక్సిమం నిప్పులే ట్రై చేస్తాను, నిప్పులు అవ్వనప్పుడు ఇలా చేస్తాను అనమాట. దీంట్లో ఒక హారతి కర్పూరం వేసి చక్కగా అది వెలిగేదాకా ఉంచితే ఆ పైదంతా చక్కగా బౌల్లాగా వెలిగి ఉంటుంది అనమాట. అదిగో చూసారా, వాళ్ళే దాంట్లోకి సాంబ్రాణి కూడా ఇచ్చేస్తారు. అంబికా అతిశయ్ వాడుకోండి, ఇది బాగుంటాయి. అంబికా ప్రోడక్ట్స్ అన్నీ బాగుంటాయి. ఇప్పుడైతే అగరపుల్లలు ఎందుకో పడట్లేదని తేవట్లేదు, కానీ ఈ ధూప్ స్టిక్స్ మాత్రం తెచ్చుకుంటానండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
అలాగే ఇదే రోజు వచ్చేసి సాయినాథుడి ఇది చదువుకుంటాను చాలీసా. అది ఆంజనేయ స్వామి చాలీసా అయితే డేకి 2 టైమ్స్ చదువుకుంటాను. ఇది వచ్చేసి థర్మాకోల్ బాక్స్. అందరూ పెడుతున్నారు, మనం ఎందుకు పెట్టకూడదని పువ్వులు పెడుతున్నానండి అని చెప్పా కదా. అది కింద పెడితే ఇక్కడే మాకు చాలా గుడ్ క్వాలిటీస్ ఉంటాయి మా ఇంట్లో, అందుకని చెప్పేసి ఇక్కడే చెప్పులు అస్సలు ఇప్పరు, ఇక్కడే ధూమపానం అస్సలు చేయరు, ఇక్కడే బార్బర్ దగ్గరికి వెళ్ళొచ్చి అస్సలు కూర్చోరు. ఇలాంటి గుడ్ క్వాలిటీస్ మధ్య నేను ఈ పువ్వులు పెడతాను అనమాట. అదిగోండి గాజు బౌల్, ఇత్తడి ఉన్నాయి, నేనే తోమి అవన్నీ చేయలేనేమో అని భయపడి ఇలాగ గాజు బౌల్లో అయితే పెట్టుకుంటున్నాను అనమాట. మా వాటర్ కూడా అంత బాగుండవు, మళ్ళీ అదంతా మకిలి పెట్టేస్తే చూడ్డానికి ఇదిగా ఉంటుంది అని. ఇది ఎలా పెట్టాలి గాజు, ఎవరన్నా తొక్కినా చేసినా పగిలినా ఇబ్బంది అని చెప్పేసి ఇలా ధర్మాకోల్ గీజర్ తెచ్చారనమాట చిన్నది. ఆ గీజర్కి అంటే మా ఇంట్లో ఆల్రెడీ ఉంటుంది లోపల అటాచ్డ్కి, బయట పెట్టించుకున్నాం రీసెంట్గా, అందుకని దానికి ఇచ్చాడు. అవి ఎలా యూజ్ చేయాలో అర్థం కాలేదు, ఈలోపు ఈ థాట్ వచ్చిందనమాట. అందుకని చెప్పేసి దానికైతే యూజ్ చేసుకున్నాను. దానికి ఏదో ఒకటి డెకరేట్ చేద్దాం అనుకున్నాను, కానీ మాది కార్నర్ హౌస్ అనమాట. బ్రేక్ వేస్తే మొత్తం డస్ట్ అంతా ఇంట్లో ఉంటుంది. ఇంకా అన్ని రకాలుగా ఆలోచించుకుని నిదానంగా ఏదన్నా ఆలోచనతో చేయాలి అని ప్రస్తుతం వైట్ కలర్ అలా ఉంచేసానండి. మీకు ఎవరికన్నా ఏమన్నా ఐడియా ఉంటే ఆ ధర్మాకోల్కి ఏం డిజైన్ చేయవచ్చో చెప్పండి కొంచెం. ఈ దుమ్ములో ఎంత డెకరేట్ చేసినా వేస్ట్ ఆఫ్ టైం అన్నట్టే ఉంది నాకు. ఈ పువ్వులు కూడా వాడపల్లి నుంచి తెచ్చుకున్నాను అనమాట, మన బంతి పూలు. ఎంత పెద్దగా ఉన్నాయి అసలు, పువ్వులు బాగున్నాయండి, చాలా బాగున్నాయి ఈ పువ్వులు. వాడపల్లి వెళ్తే 7 వారాలు ఎక్కడ నిద్ర కానీ ఎక్కడ భోజనం కానీ చేయకూడదండి. అంత నియమనిష్టలతో ఉండగలిగితేనే ఆ దీక్ష అనేది చేసుకోగలగాలన్నమాట. మొన్నటి వరకు అయితే చామంతి పూలు పెట్టుకున్నాను, ఇప్పుడు బంతి పూలు ఉన్నాయని బంతి పూలు ఇవి కూడా తెచ్చి చాలా రోజులు అయిపోయింది. అక్కడక్కడ పువ్వులు అయితే పోతూ ఉన్నాయి. ఇది ఒక 1 or 2 days late చేసామనుకోండి, వాటర్ కూడా చాలా బ్యాడ్ స్మెల్ వస్తాయి అన్నమాట. సో మాకు పల్లెటూరులో ఇలాంటివి ట్రై చేయడం అనేది అసలు తప్పే. ఏంటంటే ఖాళీగా ఉండి ఏదో ఒక వ్యాపకం అని పెట్టుకుంటున్నా. ఇదైతే వాళ్ళ గురువు. ఇదండి నా గురువారం పూజ వ్లాగ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. మ్యాక్సిమం డైలీ అప్లోడ్ చేయడానికే చూస్తాను. Thank you so much.